ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచున్నాడు. 103వ సంకీర్తన 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన జీవితంలోని ప్రతి క్షణము కూడా కొత్తదే, కానీ ప్రతిరోజు ఒకేలా గడిచిపోతుంది అని తేలిగ్గా భావిస్తుంటాము. కానీ ప్రతిరోజు మనము ఊహించని సంఘటనలు ఎన్నో మన జీవితాలలో జరుగుతుంటాయి. కొన్ని సంతోషాన్నిచ్చేవి అయితే కొన్ని తీరని నష్టాన్ని మిగిల్చేవిగా ఉంటాయి. కాబట్టి ప్రతి క్షణం మన ఊహకు అందకుండానే గడుస్తుంది. ఇటువంటి ఈ జీవితాన్ని గెలుస్తూ ముందుకు వెళుతున్నాము అంటే అది కేవలము దేవుని కరుణ కటాక్షములు మన మీద ఉండడము వలన మాత్రమే. ప్రియులారా, ఆయన కృప వలన కనికరము వలన మాత్రమే ప్రతి క్షణం మన చుట్టూ పొంచి ఉన్న ప్రమాదాలను మనకు తెలియకుండానే మనము దాటేస్తున్నాం. అందుకే దేవుని కరుణ కనికరములను బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన చేస్తున్న ఉపకారములను ఎన్నడూ మరవకుండా ఉండాలి. ఆయనకు కృతజ్ఞత చూపించాలి. ఆయన చూపిన దారిలో నడిచి ఆయనకు మహిమకరముగా, ప్రజలకు ప్రయోజనకరముగా జీవించాలి. ప్రియులారా, ఈ నూతన దినములోనికి ప్రవేశించిన మీరు దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదములను పొందుకోవాలి. దేవుని యందు యథార్థముగా నడుచుకొను మార్గములో ఎటువంటి మేలు కొదవయుండదు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అని వాక్యము సెలవిచ్చినది. దేవుడు సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచున్నాడు అన్న వచనము ఈ నూతన దినములో దేవుడు మీకిచ్చిన వాగ్దానమై ఉన్నది. ప్రియులారా, దేవుడు మనకివ్వబడిన పరుగు పందెములో యథార్థముగాను దేవుని చిత్తమును చేయి ప్రతి ఒక్కరికి ఆయన కిరీటమును ధరింపజేస్తాడు. జ్ఞానము లేని వారికి మూఢత్వమే, స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు అన్న వచనము ప్రకారము దేవునిని వెంబడించు వివేకులకు జ్ఞానమును కిరీటముగా ధరింపజేస్తాడు. దేవుని మార్గములను జాగ్రత్తగా వెతుకుచు ఆయన కొరకు గొప్ప కార్యాలను జరిగించేవారు వివేకులుగా ఎంచబడతారు. వారు దేవుని యొక్క జ్ఞానము చేత కిరీటము ధరింపజేసి దేవుని యొక్క మహిమను, శక్తిని గ్రహించుకుంటారు.
దేవునిని గుర్తించిన వారుగా ఉన్నందున వారు హెచ్చింపబడి ప్రఖ్యాతిని పొందుకుంటారు. దేవునిని గుర్తెరగని వారు ధైర్యముగా ఆయనకు తగినట్లుగా కార్యములను సాధించే వారినిగా మారుస్తాడు. అయితే ప్రియులారా, తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు అన్న వచనము ప్రకారము దేవుడు మిమ్మును కూడా ఆ విధముగా మీరు సాధించే కిరీటాన్ని మీ శిరస్సు మీద ఉంచుతాడు. దేవుని యొక్క శక్తి మీ కొరకు సమస్తాన్ని సాధించగలదు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దిగులు పడకండి. అనారోగ్యము, వ్యాధి లేదా రోగము మొదలగు పదాలకు పరిశుద్ధ లేఖన భాగములో బంధకము లేదా అణిచివేత అనే అర్థాన్ని మనము చూడగలము. ప్రియులారా, బంధకము లేదా చెర అంటే స్వతంత్రత లేని జీవితం. అనారోగ్యము ప్రాణమును కృంగదీసి జీవితము పట్ల నిరాశ, నిస్పృహలను కలిగిస్తుంది. అంతేకాదు, భవిష్యత్తు పట్ల సరి అయిన నిరీక్షణ లేకుండా చేయగలదు. దేవుని ప్రజలముగా భావించే క్రైస్తవులు చెరలో బంధకములతో బ్రతుకుట దేవుని చిత్తమా? కాదు. ప్రియులారా, యేసు నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెలగొట్టెను అని బైబిల్ సెలవిచ్చిన ప్రకారము దేవుని వాక్యాన్ని మీరు నమ్మగలిగితే మీరు ధన్యులు. వ్యాధులతో మరి సాతాను బంధకములతో పీడింపబడుతూ నిరాశ నిస్పృహలో మునిగి ఉన్న మీతో దేవుడు సెలవిచ్చిన మాట, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పెను అని బైబిల్ చెప్పిన విధముగా మీ విశ్వాసము బలపరచబడుతుంది. ప్రియులారా, ఈ నూతన దినములో అడిగిడిన మీరు మీ వ్యాధుల నుండి స్వస్థపరచబడబోతున్నారు. అవును, ఇది సాధ్యమే. మీరు విశ్వసించండి. మీరు మీ రుగ్మతులు, బలహీనతల నుండి విడుదల పొందబోతున్నారు. అది ఎటువంటి బలహీనత, ఎటువంటి బంధకమైనను మీకు స్వస్థత, విడుదల మరియు నెమ్మది కలుగుతుంది. ప్రియులారా, దైవిక స్వస్థతను పొందుటకు, సాతాను బంధకముల నుండి విడుదల పొందుట కొరకు మీరు దేవుని వాక్యమును పరిశీలించి మీ హృదయములో దేవుని వాక్యమును నిలుపుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఒకవేళ ఇటువంటి సందర్భము గుండా మీరు వెళ్ళుచున్నారా? ఈ లోకములో నాకు నిరీక్షణ లేదు, నేనెందుకు ప్రాణముతో జీవించాలి అని మీరు ఆలోచించున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీ పట్ల జాగ్రత్త కలిగిన దేవుడు ఒక వ్యక్తి ఉన్నాడని మీరు మరవకండి. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ హృదయాన్ని యేసుక్రీస్తుకు సమర్పించుకోండి. ఆయన వైపు చూస్తూ కన్నీటితో విశ్వాసము కలిగి నిరీక్షణతో మొరపెట్టండి. దేవా, నా పాపములను నీ రక్తము ద్వారా కడిగి నన్ను నూతన సృష్టిగా మార్చుము అని మీరు అడగండి. అప్పుడు ఆయన తన కరుణ కటాక్షము ద్వారా, ఆయన ప్రేమ ద్వారా మీకు కిరీటమును ధరింపజేసి దేవుని ప్రేమను అనుగ్రహించే ఒక వివేకము గల హృదయాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు దేవుడు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. దైవ జ్ఞానమను కిరీటము మీ శిరస్సు మీదికి దిగి వస్తుంది. ఆయన తన కిరీటము చేత మిమ్మను అలంకరింపజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను, మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ అనుగ్రహించి మిమ్మల్ందరినీ ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయా మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన దినములో ప్రార్థనలో మేము నిన్ను పిలువగా మాకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ దినమంతయు నీ కన్నుదృష్టి మా మీద నుండునుగాక. ఈ నూతన దినములో మా ఆత్మీయ జీవితములో ఇంకా నీకు సమీపముగా వచ్చి మా గత జీవితములో జయాపజయములను మరిచి నీతో అనుబంధము పెంచుకొనున్నట్లు చేయము. దేవ, మేము గడిచిన దినమంతా నష్టపోయిన దానిని ఈ నూతన దినములో మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ఈ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.